Hi friends, I would like to tell future be forms. ఈరోజు మనం బీ ఫార్మ్స్లో FUTURE Be Forms కోసం ఈరోజు మనం నేర్చుకుంటాం. అయితే గత వీడియోలో నేను మీకు బీ ఫార్మ్స్ అంటే ఏమిటి, ప్రజెంట్ బీ ఫార్మ్స్ ఉపయోగించి హెల్పింగ్ వెర్బ్స్ ఏంటి, అసలు ప్రజెంట్ బీ ఫార్మ్స్ అంటే ఏంటి, పాస్ట్ బీ ఫార్మ్స్ అంటే ఏంటి, ఉపయోగించి హెల్పింగ్ వెర్బ్స్ అనేవి నేను మీకు క్లియర్గా గత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు బీ ఫార్మ్స్లో ఉండే future be forms, future be forms future. Yeah, I take subjects I, we, you, they, he, she, it. Okay. Next, future be forms. <clears throat> Future be forms లో ఉండే హెల్పింగ్ వెర్బ్స్ ఏంటి? ప్రజెంట్ నేర్చుకున్నాము am is are, past నేర్చుకున్నాము వాజ్ వర్, ఫ్యూచర్లో ఉపయోగించే హెల్పింగ్ వెర్బ్స్ ఏంటి అంటే షల్ బి. ఏంటిది? Shall be or will be. Shall be and will be. Shall be, will be. మరి సార్ షల్ బి అంటే ఏంటి, will be అంటే ఏంటి? షల్ బి అన్నా will be అన్నా ఫ్యూచర్లో ఉంటాను, నేను ఉంటాను, మనం ఉంటాము, నీవు ఉంటావు, వాళ్ళు ఉంటారు, అతడు ఉంటాడు, ఆమె ఉంటుంది, అది ఉంటుంది. ఓకే, రవి ఉంటాడు, ఎక్కడ ఉంటాడు? ప్లేస్, పర్సన్. ఎలా చెప్పాలి? అతను ఉంటాడు, రేపు ఉంటాడు, రేపు హైదరాబాద్లో ఉంటాడు. అప్పుడు ఏం చెప్పాలి? He will be. ఆమె ఉంటుంది, she will be. నేను ఉంటా, I will be. మరి షల్ బి అంటే, will be అంటే తెలుసు, షల్ బి అంటే ఏమిటి అంటే ఐకి వీకి మాత్రమే మనం ఉపయోగించేదే షల్ బి. గుడ్. ఇది కూడా మనకి హెల్పింగ్ వెర్బ్. షల్ బి అనేది కూడా మనకి హెల్పింగ్ వెర్బ్. మరి will be అంటే will be, will helping verb. I will be అన్న I shall be అన్న both are same helping verbs, same helping verbs. I will be, I will be, I will be place, I will be in Hyderabad, I will be in Hyderabad, I will be with my family, I will be with my family tomorrow. అంటే ఏంటి? మా ఫ్యామిలీతో రేపు ఉంటాను, నేను రేపు చాలా చాలా ఆనందంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను. So adjective, happy, sad, busy, ఇవన్నీ అడ్జెక్టివ్ కదా, అడ్జెక్టివ్ తీసుకో, adjective. Next profession, profession, place, person, adjective, profession. Okay, next I will future కదా, I will be అంటే ఫ్యూచర్. ఫ్యూచర్ అంటే ఏంటి? చేయబోయి, రేపు, next week, next month, next year, in future, any past. In twenty twenty six నేను ఇదిగో నేను రెండు వేల ఇరవై ఆరులో లండన్లో ఉంటా, లండన్లో ఉంటాను. ఇప్పుడు ఎలా చెప్పాలి? ఇప్పుడు లండన్లో ఉన్నానంటే I am, I am in London now, present before చెప్పాను. నిన్న ఉన్నాను, I was in London yesterday. రేపు ఉంటాను, రేపు ఉంటాను ఎలా చెప్పాలి? I will be. Future be forms లో shall be, will be ఉపయోగించాలి. I shall be or I will be, we shall be or we will be. యూకి will be, యూకి మళ్ళీ will be రావాలి, దేకి will be రావాలి, హీకి will be, షీకి will be, రవికి will be, రాజుకి will be. ఏమొస్తుంది? ఐకి will be are, ఐకి will be or shall be, వీకి will be or shall be చెప్పచ్చు. అంటే ఐకి వీకి మాత్రం షల్ బి తీసుకోండి. షల్ బి అనేది కొత్త వాక్యం కాదు, విల్ బికి బదులుగా ఉపయోగించేది షల్ బి, అది కూడా ఫ్యూచర్లో మాత్రమే రావాలి. ఓకే రైట్. నెక్స్ట్ ఏంటి? I will be, I will be in Hyderabad. Subject plus will be, subject plus will be. Will ఏంటిది? ప్లేస్ తీసుకోండి, ఇన్ హైదరాబాద్. పాజిటివ్ ఏంటిది? Positive. Clear? Positive. I will be కదా, సబ్జెక్ట్ ఏంటి? సబ్జెక్ట్ I తీసుకున్నా, I will be, I subject will be place, I will be place in Hyderabad. In ఎప్పుడు? టుమారో. టుమారో అంటే ఏంటి? నేను నేను రేపు హైదరాబాద్ లో ఉంటాను, నేను రేపు హైదరాబాద్ లో ఉంటాను. I will be in Hyderabad tomorrow. Okay, next వాళ్ళు, వాళ్ళు రేపు ప్లేస్ అయిపోయింది కదా. నెక్స్ట్ పర్సన్ ఏంటిది? సబ్జెక్ట్ ఏంటి? దే. మనకేం కావాలి? With person. వాళ్ళు రేపు, వాళ్ళు రేపు రవితో ఉంటారు. వాళ్ళు సబ్జెక్ట్ they ఉంటారు, will be, they will be. ఎవరితో? With person, with Ravi, with Ravi. ఎప్పుడు? ఎప్పుడు? నెక్స్ట్ వీక్ తీసుకోండి. నెక్స్ట్ వీక్ అంటే ఏంటి? వాళ్ళు రవితో, విత్ రవితో వచ్చే వారం ఉంటారు. నెక్స్ట్ ఆమె, ఆమె రేపు చాలా చాలా బిజీగా ఉంటుంది. He, he will be, sorry అతడు, అతడు he will be, he will be busy tomorrow. అంటే ఏంటి? అతడు బిజీ ఉంటాడు రేపు, అతడు బిజీగా ఉంటాడు. నెక్స్ట్ ఆమె ఫ్యూచర్లో, ఆమె I will be in Hyderabad, they will be with Ravi పర్సన్తో, he will be busy adjective. Next she will be, she will be a doctor, she will be a doctor in the future. In the future అంటే ఏంటి? ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో ఆమె డాక్టర్గా ఉంటుంది. ప్లేస్ అయ్యింది, విత్ పర్సన్ అయింది, అడ్జెక్టివ్ అయింది, ప్రొఫెషన్ అయింది. Subject plus will be, subject plus will be or ఇక్కడ షల్ బి కూడా రాసుకోవచ్చు, shall be. Okay, clear. I will be or I shall be.
మళ్ళీ వి వస్తే we will be or we will be or we shall be. మరి యూ వస్తే will be ఉపయోగించాలి. You will be, they will be, he will be, she will be, it will be చెప్పాలి. ఓకేనా? రాజు వస్తే రాజు will be, రాణి వస్తే రాజు రాణి will be అని చెప్పాలి. ఇది మనకి పాజిటివ్ సెంటెన్స్. దీనిపైన కొత్త కొత్త సబ్జెక్టులు తీసుకొని, అంటే nouns I, we, you, they కాకుండా మనకి పేర్లు తీసుకోండి. రవి, రాజు, ప్రకాష్, తిరుపతి తీసుకొని దీని మీద మీరు ఎగ్జాంపుల్స్ రాయండి. ఇది positive sentence. Next next negative sentence. Positive, yes, we have finished positive sentence. Next negative sentence. Negative మరి ఫ్రేమ్ ఏంటి? Subject plus will plus not. ఏంటిది? Will plus will plus not ఏమవుతుంది? Will plus not మనం వోంట్ అనాలి. ఏమనాలి? Won't. Subject plus will plus not won't. తర్వాత ఏం రావాలి? Be. Won't be. C right. Subject plus will not ఏమవుతుంది? Will not అన్నా వోంట్ అన్నా ఒకటే. బి ప్లేస్ తీసుకున్నాను. నెగిటివ్ ఉంటాను I will be, ఉండను I will not, I won't be అని చెప్పాలి. I won't be in Hyderabad. Example ఏంటి? I I won't be I won't be in in Hyderabad tomorrow. Tomorrow అంటే ఏంటి? రేపు నేను హైదరాబాద్ లో ఉండను, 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 ఉండను. I won't be in Hyderabad, ఉండను. Will be అంటే ఉంటాను, పాజిటివ్ అయిపోయింది. Next I won't be in Hyderabad, Hyderabad లో ఉండను. సబ్జెక్ట్ they, subject ఏంటి? They. They won't be with Ravi అంటే ఏంటి? Subject they, they won't be, వాళ్ళు ఉండరు. ఎక్కడ ఉండరు? బి విత్ రవి, రవితో ఉన్న, రవితో ఉండరు. ఎప్పుడు? టుమారో. టుమారో అంటే ఏంటి? వాళ్ళు రవితో ఉండరు, విత్ రవితో, రవితో ఉండరు. ఎక్కడ? టుమారో, రేపు ఉండరు. సబ్జెక్ట్ అయిన తర్వాత subject won't, subject plus won't be, won't be, వాళ్ళు ఉండరు, రవితో రేపు ఉండరు. సెంటెన్స్ ఏమవుతుంది? వాళ్ళు రేపు రవితో ఉండరు అయింది. నెక్స్ట్ ఏంటి? పర్సన్ అయిపోయిన తర్వాత అడ్జెక్టివ్. సబ్జెక్ట్ he చూసుకోండి, ఇక్కడ ఐ మీద ప్లేస్ తీసుకున్నాను, సబ్జెక్ట్ they మీద విత్ పర్సన్ తీసుకున్నాను, నెక్స్ట్ he మీద అడ్జెక్టివ్ తీసుకుంటాను. ఇప్పుడు ఏం చెప్పాలి? He won't, he won't be అంటే ఏంటి? అతడు ఉండడు. ఏంటి ఉండడు అంటే అతడు రేపు ఫ్రీగా ఉండడు, ఫ్రీ టుమారో. అతడు ఫ్రీగా ఉండడు. He won't be free tomorrow, అతడు ఫ్రీగా ఉండడు. అడ్జెక్టివ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? ప్రొఫెషన్. ఆమె ఫ్యూచర్లో, ఆమె ఫ్యూచర్లో టీచర్గా ఉండదు. She won't be, sorry, she she won't be teacher, teacher in the in the future.
అంటే ఏంటి? She won't be a teacher in the future అంటే ఆమె ఫ్యూచర్ లో ఉపాధ్యాయురాలుగా ఉండదు అని అర్థం, ఉండదు అని అర్థం. ఇది నెగిటివ్ కదా, ఎలా చెప్ I won't be in Hyderabad, నేను హైదరాబాద్ లో ఉండదు. They won't be with Ravi, వాళ్ళు రవితో ఉండరు. Next he won't be free tomorrow, అతడు రేపు ఖాళీగా ఉండడు. She won't be a teacher in the future, ఆమె ఫ్యూచర్ లో టీచర్ గా ఉండదు. These are negative sentence in future be forms. దీని మీద సబ్జెక్ట్స్ మొత్తం తీసుకొని నెగిటివ్ సెంటెన్స్ ఓన్గా రాయండి. రాస్తే మీకు దీనిపైన కొద్దిగా అవగాహన వస్తుంది. నెక్స్ట్ నెగిటివ్ అయిపోయిన తర్వాత ఓకే, నెక్స్ట్ ఇంటరాగేటివ్ ఏంటిది మనకి? Positive, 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 interrogative, positive interrogative. మరి దీనికి ఫ్రేమ్ ఏంటి అంటే will plus, will plus, will పక్కన మనకి subject, will plus subject plus be, be plus place, person, adjective, profession. ఏమైంది? Will plus subject plus be. Positive చెప్పండి ఏంటి? నేను రేపు హైదరాబాద్ లో ఉంటా, I will be in Hyderabad. ఉండను, I won't be in Hyderabad. మరి ఉంటానా? ఇది ఉంటానా? Positive interrogative. Will plus subject plus be, will I be. ఏంటిది? Will, will subject, I be, will I be. ఇలా చెప్పాలి. అంటే మనకి ఫ్యూచర్ బీ ఫార్మ్స్ లో క్వశ్చన్ ఈ విధంగా తయారు చేయాలి. Will I be in Hyderabad tomorrow అంటే ఏంటి? Will I be అంటే will I, I be అంటే నేను రేపు హైదరాబాద్ లో, నేను రేపు హైదరాబాద్ లో ఉంటానా? నీవు ఉంటావా? అప్పుడు ఏమొస్తుంది? I plus you పెట్టండి. Will you be, will you be in high, నీవు రేపు హైదరాబాద్, నేను ఉంటానంటే will I be, నీవు ఉంటావా will you be, వాళ్ళు ఉంటారా యూ తీసి దే పెట్టండి. Will they be in Hyderabad tomorrow అంటే ఏంటి? వాళ్ళు రేపు హైదరాబాద్ లో ఉంటారా? అతను ఉంటాడా హైదరాబాద్ లో రేపు? Will he be in Hyderabad tomorrow, అతను రేపు హైదరాబాద్ లో ఉంటాడా? ఆమె ఉంటుందా? Will he be in Hyderabad. ఇక్కడ మనకి ఇన్ హైదరాబాద్ ప్లే బదులు మనము విత్ పర్సన్ తీసుకోవచ్చు, అడ్జెక్టివ్, ప్రొఫెషన్, క్వాలిఫికేషన్ అని తీసుకోవచ్చు. ఇప్పుడు సబ్జెక్ట్ they మీద చూద్దాం. Will, will they be, will they be with Ravi, will they be with Ravi అంటే ఏంటి? Will they be with Ravi అంటే టుమారో అంటే ఏంటి? Will they be with Ravi tomorrow అంటే ఏంటి? వాళ్ళు రవితో రేపు ఉంటారా? వాళ్ళు రేపు రవితో ఉంటారా? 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 Next subject he, will he, you మీద ప్లేస్ తీసుకున్నాను. సబ్జెక్ట్ they మీద, సబ్జెక్ట్ they మీద విత్ పర్సన్ తీసుకున్నాను. నెక్స్ట్ సబ్జెక్ట్ he మీద, సబ్జెక్ట్ he మీద మారుస్తున్నా. Will he be, will he be Active, active tomorrow అంటే ఏంటి? యాక్టివ్ టుమారో అంటే అతడు రేపు యాక్టివ్గా ఉంటాడా? యాక్టివ్గా ఉంటాడా? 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 ఎందుకు ఇంటరాక్టివ్. నెక్స్ట్ సబ్జెక్ట్ సి మీద will, will she be, ఏంటిది? Will she be, will she be a teacher, a teacher in the future అంటే ఏంటి? అంటే ఆమె ఫ్యూచర్లో టీచర్గా ఉంటుందా? ఉంటుందా? ఇంటరాక్టివ్ కదా, ఇవన్నీ ఇంటరాక్టివ్ కదా. ఇప్పుడు ఏం చెప్పాలి? Will plus subject plus be. Will I be in Hyderabad tomorrow? Will you be in Hyderabad tomorrow? Will they be in Hyderabad tomorrow? Will she be in Hyderabad tomorrow? Will Ravi be in Hyderabad tomorrow? Ravi రేపు హైదరాబాద్లో ఉంటాడా? అంటే ఇక్కడ మనం ప్లేస్ బదులు పర్సన్, అడ్జెక్టివ్, ప్రొఫెషన్ మార్చుకోవచ్చు. ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్. క్లియర్? దీనిపైన సబ్జెక్ట్స్ మార్చి మీరు సొంతంగా ఎగ్జాంపుల్స్ రాయండి, చూడకుండా రాయండి. ఒకవేళ అదేమైనా మిస్టేక్స్ అయితే కరెక్షన్ చేసుకోండి, చూసి ఈ ఫ్రేమ్ ప్రకారం చూసుకోండి, ఓకేనా? ప్రతి ఒక్క పాజిటివ్కి, నెగిటివ్కి, ఇంటరాక్టివ్కి నేను ప్రతి ఒక్కటి ఫ్రేమ్ రాసిన తర్వాత ఎగ్జాంపుల్స్ ఎగ్జాంపుల్స్ అనేది కింద రాస్తున్నాను. క్లియర్? నెక్స్ట్ నెగిటివ్ ఇంటరాక్టివ్. మనకి ఫ్యూచర్ బీ ఫార్మ్స్లో పాజిటివ్ అయింది, అట్లాగే నెగిటివ్ అయింది. నెక్స్ట్ ఇప్పుడే చెప్పుకున్నాము పాజిటివ్ ఇంటరాక్టివ్. నెక్స్ట్ ఏంటి? నెగిటివ్ ఇంటరాక్టివ్. ఏంటిది? Negative interrogative. Interrogative negative interrogative. మరి దీని ఫ్రేమ్ ఏంటి? ప్రతి ఒక్కరికి ఒక ఫ్రేమ్ ఉంటుంది. మరి దీని ఫ్రేమ్ ఏంటి, ఎలా తయారు చేయాలంటే will plus will plus not, will plus not plus subject plus be రావాలి. సబ్జెక్ట్ ప్లస్ బి తర్వాత ఏం రావాలి? ప్లేస్ తీసుకున్నాను, పర్సన్, అడ్జెక్టివ్, అలాగే profession. Okay, profession, place with person, adjective, profession. Place అంటే మనం ఒక స్థలం, ఒక ప్రదేశం చెప్పు. విత్ పర్సన్ అంటే నేను పలానా వ్యక్తితో ఉన్నాను, ఫ్యామిలీతో ఉన్నాను, నేను మా ఫ్రెండ్తో ఉన్నాను చెప్పొచ్చు. అడ్జెక్టివ్ అంటే ఏంటి? మన యొక్క మన యొక్క స్థితి ఏంటి, హ్యాపీనా ఇది చెప్పు, అడ్జెక్టివ్ చెప్పుకోవాలి. అలాగే ప్రొఫెషన్, మన వృత్తి ఏంటి చెప్పుకోవాలి. అయితే ఏంటిది నెగిటివ్ ఏంటంటే will plus not ఏమవుతుంది చెప్పాను. Will plus not ఏమవుతుంది? వోంట్ అని చెప్పాలి. మనకు ప్రజెంట్ బీ ఫార్మ్స్ లో ఉపయోగించే హెల్పింగ్ వర్బ్స్ ఏంటి? Am, is, are. Short forms ఏంటి? Am plus not amn't, is plus not isn't, are plus not aren't. Past be forms లో ఉపయోగించే హెల్పింగ్ వర్బ్స్ ఏంటి? పాస్ట్ బీ ఫార్మ్స్ లో ఉపయోగించే హెల్పింగ్ వర్బ్స్ ఏంటి? Was, were. Was plus not wasn't అనాలి. ఏమనాలి? Wasn't. Were plus not weren't, weren't అనాలి. మరి ఇదేంటిది? ఫ్యూచర్ బీ ఫార్మ్స్ లో ఉపయోగించే హెల్పింగ్ వర్బ్స్ ఏంటి? Will be. మరి ఏమవుతుంది అది? Will plus not won't be. ఏమనాలి దాన్ని? వోంట్ బి అనాలి. వాంట్ అంటే కావాలి. ఏంటి? వాంట్ అంటే కావాలి. మరి ఇదేంటిది? వోంట్ అంటే ఫ్యూచర్ లో ఉండను అని అర్థం. వోంట్. ఇప్పుడు ఏం చెప్పాలి? మనకి ఫ్రేమ్ ఏంటి? Will plus not won't, తర్వాత సబ్జెక్ట్ రావాలి.
వోంట్ you తీసుకున్నాం. వోంట్ you తర్వాత ఏం రావాలి? బి రావాలి. Will plus not plus subject, will plus not won't తర్వాత సబ్జెక్ట్ you. ఓకేనా? ఇది వోంట్ తీసుకున్నాను, సబ్జెక్ట్ తీసుకున్నాను, తర్వాత ఏం రావాలి? బి తీసుకుంటాను. Won't you be place in Hyderabad. In ఎప్పుడు? ఫ్యూచర్ బీ ఫార్మ్స్ కదా, రేపు, టుమారో. ఓకే, టుమారో. టుమారో అంటే ఏంటి? Won't you be in Hyderabad tomorrow అంటే ఏంటి? రేపు నువ్వు హైదరాబాద్ లో ఉండవా? రేపు నువ్వు హైదరాబాద్ లో ఉండవా? సబ్జెక్ట్. నెక్స్ట్ they ఏం రావాలి? Won't. Won't they be, won't they be with person, with Ravi, with Ravi tomorrow అంటే ఏంటి? నీవు won't they be with Ravi, రవితో ఉండవా? నెక్స్ట్ సబ్జెక్ట్ he తీసుకుందాం. He negative interrogative కదా, సో వీళ్ళ పక్కన నాట్ రావాలి. Won't he be, won't he be brave tomorrow అంటే ఏంటి? బ్రేవ్ టుమారో అంటే ధైర్యంగా ఉండవా నువ్వు రేపు? ధైర్యంగా ఉండవా? ఉండవా. Won't you be in Hyderabad, హైదరాబాద్లో ఉండవా? Won't they be with Ravi, రవితో ఉండవా? వోంట్ he be Brave, అతడు బ్రేవ్గా ఉండడా? Next she, subject she. Won't she be, won't she be teacher, won't he be teacher in the future అంటే ఏంటి? ఆమె ఫ్యూచర్లో టీచర్గా ఉండదు. Won't you be in high won't you be in Hyderabad tomorrow, రేపు నువ్వు హైదరాబాద్లో ఉండవా? ఉండవా? Won't they be with Ravi tomorrow, వాళ్ళు రేపు రవితో ఉండరా? ఉండరా? Won't he be brave tomorrow అంటే ఏంటి? అతడు అతడు ఫ్యూచర్లో ధైర్యంగా ఉండాలి, రేపు ధైర్యంగా ఉండాలి. Won't she be a teacher in the future అంటే ఏంటి? ఆమె ఫ్యూచర్లో టీచర్గా ఉండదా? ఉండదా? మరి ఉంటుందా అంటే will she be a teacher, ఉంటుందా? ఉండదా అంటే won't she be a teacher, ఉండదా? ఉంటుందా అంటే పాజిటివ్ ఇంటరాక్టివ్, ఉండదా అంటే నెగిటివ్ ఇంటరాక్టివ్. ఓకే, ఇది చెప్తాను. ఇది మనకి won't you be in Hyderabad tomorrow అంటే ఏమవుతుంది? నీవు హైదరాబాద్లో ఉండవా? Won't they be with Ravi tomorrow అంటే వాళ్ళు రవితో ఉండరా? Won't he be brave tomorrow అంటే అంటే ఏంటి? అతడు ధైర్యంగా ఉండడా? Won't she be a teacher in the future అంటే ఆమె ఫ్యూచర్లో టీచర్గా ఉండదా అని అర్థం. Positive, negative, interrogative, negative. Future be forms పై ఉండే డౌట్స్ అనేది మొత్తం క్లియర్ అయిందని నేను ఆశిస్తున్నాను. Positive, negative, interrogative, negative future be forms. గత వీడియోలో మీకు బీ ఫార్మ్స్లో ప్రెజెంట్ బీ ఫార్మ్స్ అంటే ఏంటి, ప్రెజెంట్ బీ ఫార్మ్స్ ఉపయోగించి హెల్పింగ్ వెర్బ్స్ అంటే ఏంటి, పాజిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలి, నెగిటివ్ ఏంటి, ఇంటరాగేటివ్ ఏంటి, నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏంటి అనేది మేము పాస్ట్ ప్రెజెంట్ బీ ఫార్మ్స్ చెప్పడం జరిగింది. అట్లాగే పాస్ట్ బీ ఫార్మ్స్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఫ్యూచర్ బీ ఫార్మ్స్ అయిపోయింది. సో ఇప్పటి వరకు మనకి బీ ఫార్మ్స్ అంటే ఏంటి అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా మీకు అడ్వాన్స్డ్ లెవెల్లో అనేది బీ ఫార్మ్స్ అనేది నేను మీకు వచ్చే వీడియోలో అనేది చేస్తాను. ఏదైనా మీకు బీ ఫార్మ్స్ డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్, నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. Thank you all of you.